మా రాధమ్మ చూడండి ఎలా తవ్వేస్తుందో గొయ్యి. ఆ కాలు ఎంత పొడవు ఉందో చూడండి, అంత పొడవు తవ్వేసింది. ఆ మట్టి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా జాగ్రత్తగా ఏదో పోక్లైన్ తోటి తీసినట్టుగా తీసి బయటేస్తుందండి. ఎంత చిత్రం. ఈ వీడియో చివరి వరకు చూస్తే అది గుడ్లు పెట్టడం, అలాగే పైన మళ్ళీ మట్టి కప్పెట్టడం ఇవన్నీ వివరంగా తెలుస్తాయండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra Gardensకి స్వాగతం. చాలా కాలం తర్వాత, అంటే ఇంచుమించు 2 సంవత్సరాల తర్వాత మా రాధా గోపీలు గుడ్లు పెట్టినాయండి. గుడ్లు పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇదిగోండి ఈ ప్లేస్కి వెళ్ళిపోయినాయి. చూసారా ఎలా వెళ్తుందో,
చకచకా నడిచేస్తుంది చూడండి. ఇది ఇక్కడ సెటిల్ అయిపోయింది.
రాధమ్మ గుడ్లు పెట్టిందండి. గుడ్లు పెట్టేసి ఇదిగో ఆ మూల అలాగే నక్కింది. గోపి అంటే షికారుకి వెళ్ళింది.
మట్టి ఎలా పూసేసుకుందో.
గుడ్లు పెట్టడం అన్నీ అయిపోయినాయి. ఈ ప్రాసెస్ అంతా జరిగి ఇంచుమించు 1 వీక్ అయ్యింది. ఆ తర్వాత ఇంకేమన్నా మళ్ళీ గుడ్లు పెడతాయా ఏంటి అన్నట్టుగా నేను ఆగాను అనమాట. ఏం పెట్టట్లేదు. ఏరా అయిపోయిందమ్మా గుడ్లు పెట్టేయడం. మా గోపి చూడండి ఎలా తిరుగుతుందో. ఏరా ఇదిగోండి గోపి. ఇవి రెండు గుడ్లు పెట్టడం. ఆ గుడ్లు పెట్టినప్పుడు అవి ఆ గొయ్యి తీయడం, కప్పెట్టడం, ఇదంతా కూడా మీకు నేను వీడియోస్ అవి తీసానండి. అవన్నీ నేను చూపిస్తాను. ఆ ప్లేస్ కూడా చూపిస్తాను.
ఆ రోజు ఉదయం మా ఇంట్లో సత్యసాయిబాబా వారి నగర సంకీర్తన కార్యక్రమం జరిగిందండి. వచ్చిన వాళ్ళు గార్డెన్ను చూస్తానండంతో ఉదయం ఉదయమే వాళ్ళకి గార్డెన్ చూపించడానికి వచ్చామన్నమాట. అంటే ఇంక అప్పటికి ఇంకా తెల్లవారును కూడా తెల్లవారలేదండి. మా రాధమ్మ ఇక్కడ గొయ్యి తీస్తూ కనిపించింది. నాకైతే ఒకసారిగా బుర్ర పని చేయలేదు. ఏంటంటే 2 ఏళ్ళు అయిందండి గుడ్లు పెట్టి. ఒకసారి డబ్బాలో నేను గుడ్లు పెట్టడం, అవి పిల్లలు కాకుండా ఉండడం, ఇవన్నీ కూడా నేను షార్ట్ వీడియో కింద చూపించాను. ఆ తర్వాత మళ్ళీ లాస్ట్ ఇయర్ గుడ్లు ఏమీ పెట్టలేదండి. ఈ సంవత్సరం కూడా గుడ్లు పెడతాయేమో అని చెప్పేసి మేము కూడా రకరకాలుగా అటు ఇసుక, మట్టి ఇవన్నీ వేసేసి ఉంచాము. అవి ఏమీ కాకుండా అండి ఇదిగోండి ఇక్కడ పెడుతుందన్నమాట గుడ్లు. గొయ్యి తీయడం స్టార్ట్ చేసిందండి. నేనైతే ఇంకా మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇన్నాళ్ళకి మళ్ళీ అది గుడ్లు పెడుతుంది అంటే పిల్లలు వస్తే చాలా చాలా సంతోషం అండి. ఆ పిల్లలు రావాలని మేము కూడా ఇక ప్రికాషనరీగా ఎలా చేయాలి ఏంటి అన్నది మేము అంటే తెలిసిన ఫ్రెండ్స్ అది ఉన్నారు, వాళ్ళని కూడా మేము కనుక్కోవడం అది జరిగింది. ఇదిగోండి ఎలా తీస్తుందో చూడండి ఆ గొయ్యి. చాలా జాగ్రత్తగా లోతుగా ఆ మట్టి కూడా ఈ ప్రొక్లైనర్స్ అవి ఉంటాయి కదండి, మట్టిని కాలువ తవ్వడం కోసం అవి తీస్తూ ఉంటాయి కదా. ఆ తీసినప్పుడు అవి ఎలా చెయ్యి కింద ఉంటుంది కదండి, ఆ చెయ్యి కింద తీసి ఆ పక్కకి ఎలా మట్టేస్తాయో అలా వేస్తుందండి.
అక్కడ నేల కూడా మెత్తగా ఉందండి. కారణం ఏంటంటే అది మందార చెట్టు మిల్లీ బగ్స్ ఉంటాయి కదండి, అవి పిండి నల్లి బాగా పట్టేసినాయి అని నిన్నంతా కూర్చుని ఆ చెట్టు అంతా శుభ్రంగా క్లీన్ చేసేసండి. బాగా నీళ్ళన్నీ వేసి కడిగేసాను అనమాట. ఆ కడగటంతో కింద అంతా కూడా బాగా నీళ్లు పడ్డాయి, మెత్తగా అయిపోయిందండి నేల. అంత మెత్తటి నేల కావాలనుకుంటా వీటికి ఆ గొయ్యి తీసి గుడ్లు పెట్టడం కోసం. ఇంకా ఎలా తీస్తుందో అండి, ఎంత ఓపికగా తీస్తుందండి ఆ గొయ్యి. ఇంచుమించు నేను షూట్ చేస్తున్న టైము ఉదయం 6:30 అలా అవుతుందండి ఆ టైంలో అనమాట. ఎంతసేపు, చాలాసేపు అలాగా తీస్తానే ఉంది. చూడండి ఎంత ఓపికగా తీస్తుందో. అదంతా లోపల నుంచి ఆ మెల్లిగా ఆ గొయ్యి మట్టి అంతా తీసి ఆ కాలు మార్చుకుంటూ ముందు ఒక కాలుతోటి తర్వాత ఇంకొక కాలుతోటి. అమ్మో సృష్టి ఎంత గొప్పదండి. పాపం గుడ్లు పెట్టి పొదగడం కోసం దేవుడు దానికి ఇచ్చిన ఆయుధం ఆ కాళ్ళు అన్నమాట. ఆ కాలి గోళ్ళు, ఆ గోళ్ళతోటి ఆ మట్టి అంతా గోకి ఎలా తీస్తుందో అండి, ఎంత ఓపికగా. అసలు ఎప్పుడు మొదలుపెట్టిందో మాకు తెలియదు. మేము చూసేసరికి ఇంచుమించు 6 దాటేసిందండి. అప్పటి నుంచి అప్పటికే కొంచెం గొయ్యి ఉంది. అంటే బహుశా మరి ఏ రాత్రి మొదలుపెట్టిందో ఏమో. అక్కడ మనకి ఆలివ్ రిడ్జ్ తాబేళ్ళు అని చెప్పేసి వైజాగ్లో అవి గుడ్లు పెడుతున్నాయి, పొదిగిస్తున్నారు, ఇవన్నీ పేపర్లో న్యూస్లు వస్తున్నాయి. ఇంకా ఇవేమీ గుడ్లు పెట్టలేదు మా రాధమ్మ సారి అనుకుని ఇంక ఈసారి కూడా గుడ్లు పెట్టవేమో అనుకున్నాం అనమాట. అటువంటిది ఇది ఎలా తవ్వుతూ ఉంటే మాకు అమ్మో పోనీలే పాపం, దానికి తగ్గ వాతావరణం బాగానే ఉందన్నమాట ఇక్కడ అనుకున్నాము. ఇక ఈ గోపి మాత్రం అప్పటి నుంచి ఇదే ప్లేస్లో ఉందండి. ఆ నెట్ట పట్టుకుని ఇక్కడెక్కడే తిరుగుతుంది. అంటే బహుశా ఈ రాధాగోపీలు ఒకదానికొకటి సిగ్నల్స్ ఏమైనా ఇచ్చుకుంటున్నాయో ఏమో మనకు తెలియదు. ఇదిగోండి ఇక్కడ అటు ఆ మూలేమో మట్టి వేసాం, ఇసుక వేసాం. ఇసుక అంతా లాస్ట్ ఇయర్ వేసాం, మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ ఇక్కడ మట్టి వేసాం. అవన్నీ వదిలేసి ఇక్కడ పెట్టుకుంటుందండి ఆ గొయ్యి ఆ పిల్లల్ని పెట్టుకోవడం కోసం. అంటే ఇలాగ మెత్తగా అది దిగిపోవాలేమో ఆ కాలు అదిని. ఈ గోపి మాత్రం అటు మామూలుగా అయితే ఆకులోనేమో మొక్క ఉంది కదండి, ఆ మొక్క కిందే ఉంటుంది ఎప్పుడు ఇది. అటువంటిది అదన్నీ వదిలేసి ఈ రాత దగ్గరే కూర్చుంది.
ఇంచుమించు నేను అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇలాగ వీటిని గమనించుకుంటూనే ఉన్నానండి. చెప్పాలంటే ఇంట్లో ఉదయం ఉదయం చేసే వంట పని కూడా అటు ఇటుగా చేసేసి ఇవి ఏం చేస్తుంది, రాధ ఏం చేస్తుంది, గోపి ఏం చేస్తుంది అనుకుంటూ వీటిని చూడటం, ఇదిగోండి మీకు చూపించడం కోసం ఇలా వీడియో షూట్ చేయడం, ఈ హడావిడే సరిపోయింది ఈవేళ అంతా నాకు. ఈవేళ ఏంటంటే ఈ ప్రాసెస్ అంతా అలా జరుగుతూ వచ్చింది. మీకు ముందు ముందు ఇదే వీడియోలో చూపిస్తాను. అంటే ఇంకా అది ఒక్క రోజులో అవ్వలేదండి మాకు ఈ గుడ్లు పెట్టడం ఇవన్నీని. అందుకని చెప్పేసి నేను first day, second day, third day అనుకుంటూ మీకు అర్థమయ్యేలాగా నేను పైన డేస్ కూడా మెన్షన్ చేశాను. ఇది ఫస్ట్ డే వీడియో అనమాట. చూసారా, అలా తవ్వి తవ్వి బయటకు వచ్చేసింది. గుడ్లేం పెట్టలా, నాకు అసలు అర్థం కాలేదు ఏంటిది ఇలా వచ్చేసింది అని చెప్పేసి అని. మాకు మామూలుగా ఇదివరకు అయితే వెంటనే పెట్టేసినాయండి. ఇవి చూసారా వేర్లు, ఈ మందార మొక్కలు వేర్లు అనుకుంటా, వేర్లు అడ్డు వచ్చినాయా ఏంటని మేము అనుకున్నాము. ఇక మేము ఆ వేర్లు కట్ చేద్దామని కానీ ఇంకొకటి కానీ ఏమీ ట్రై చేయలేదండి. ఎందుకంటే ఏమో దానికి ఎలాగ కంఫర్ట్గా ఉంటే అలాగే పెట్టుకుంటుంది అని చెప్పేసి. చూసారు ఎంత లోతు తవ్వేసిందో గొయ్యి. ఇక రెండు మెల్లిగా ఇటు వచ్చేసినాయి కదా అని చెప్పేసి మేత పెట్టేస్తే బెటరు అని చెప్పేసి మేత పెట్టేశానండి. బాగానే తిన్నది మేత. అండ్ మామూలుగా ఇది హైబర్నేషన్ పీరియడ్లో ఉన్నప్పుడు అసలు మేత ముట్టుకోవు కదండి. అలాగా ఈవేళ ఈ గుడ్లు అయ్యే పెడుతుంది కదా, అసలు మేత తింటదా తిందా అని డౌట్ వచ్చిందనమాట. డౌట్ వచ్చి సరేలే పెట్టేద్దాము మేత అన్నట్టుగా రోజు వేసినట్టే వేసాము. తినడం మొదలుపెట్టిందండి. మా రాధే ఫస్ట్ తినడం స్టార్ట్ చేసింది. ఆ గొయ్యి మాత్రం అలా అసంపూర్ణంగా అలా వదిలేసింది. ఇదివరకు వీడియోలో చూపించాను కదండి దాని మేత ఎలా ఉంటుంది, అలాగే అవి ఆ మేత తప్పించి వేరే బ్రాండ్ తినవని ఇవన్నీ ఇదివరకు వీడియోలో మీకు చూపించాను కదా. అలాగే ఇదివరకు నేను గుడ్లు పెట్టడం ఇవన్నీ కూడా ఒక వీడియో షూట్ చేసి పెట్టానండి. దాంట్లో మీకు క్లియర్గా తెలుస్తుంది అది గుడ్లు పెట్టడం ఇవన్నీని. ఈసారి అయితే ఇంకా అవకాశం దొరకలేదు, చూద్దాం. ఇక మేత పెట్టడం అన్నీ అయిపోయాకండి. మధ్యాహ్నం నుంచి నీళ్ళు తీసేసాను. తీసేసాక గమ్మత్తు ఏంటంటే అవి రాధ తీసిన గొయ్యి దగ్గరికి గోపి వెళ్ళిందండి. గోపి వెళ్ళి చూస్తుందనమాట. అంటే పాపం దానికి కంఫర్ట్గా లేదు ఏంటి అని ఆలోచిస్తుందో ఏమో, రాధ మాత్రం ఇక్కడే ఉందండి. మీకు రాధకి గోపికి తేడా ఏంటంటే ఫ్లాట్గా ఉందండి గోపి, రాధ కొంచెం ఎంబోజ్ అయినట్టుగా ఉంటుందన్నమాట పైకి.
అది కూడా ఏమీ గొయ్యి తీయట్లేదండి, అలాగే ఆగిపోయింది అక్కడ. మరి ఏం చేస్తుందో ఏమో మాకు అర్థం కాలేదు. కానీ సృష్టి ఎంత గొప్పదండి. ఆ రెండు కూడా మరి ఏం మాట్లాడుకుంటున్నాయో ఏం చేస్తున్నాయో ఒకే చోటకి చేరినాయి చూసారా. పాపం ఈ వేర్లు అడ్డొచ్చేస్తున్నట్టున్నాయండి, లేకపోతే ఈ పాటికి బాగా పొడవుగా గొయ్యి తీసేసేది. ఇదిగోండి ఆ మందారాకులు ఇవన్నీ కోసేసి నిన్నంతా ఆ చెట్టు మొత్తం శుభ్రంగా తలంటినట్టుగా ఈ వేప నూనె, షాంపూ ఇవన్నీ వేసి క్లీన్ చేసేసానండి. దాంతో ఆ తడి ఇవన్నీ కూడా బాగా వచ్చి చేరినాయి ఆ మందార చెట్టు మొదలకి. అందుకని చక్కగా అది గుడ్లు పెట్టుకోవడానికి అది అనుకూలంగా ఉంటుందని మొదలుపెట్టినట్టుందండి. ఎలా కాదు, మేము ఇంత శ్రమపడి మట్టి ఇసుక అన్నీ రెడీ చేసాం కదా, వీటిని కూడా తడిపితే అవి ఏమైనా ఉపయోగించుకుంటాయేమో. అంటే ఇక్కడ వేరు ఇవన్నీ ఇబ్బంది ఏమి ఉండదు కదండి, ఎందుకంటే ఆల్రెడీ మేము గుట్ట కిందే పోసాం కదా. అది మన పెరట్లో మట్టికి పైకే ఉండేలాగా ఇంచుమించు ఒక 7-8 మూటల దాకా వేసామండి. అటు ఇసుక వేసాము, మట్టి వేసాము. ఇవన్నీ కూడా మేము వేస్తున్నప్పుడు కూడా మీకు వీడియోస్ పెట్టాము, ఇలాగ గుడ్లు పెట్టడం కోసం ఏర్పాట్లన్నీ చేస్తున్నామండి అని. అలాగ ఆ మూలన ఇసుక వేసామండి. అది క్రితం సంవత్సరం వేసిందనమాట. మీకు ఇసుకలో పెట్టలేదు కదా, మట్టి అయితే పెడతాయేమో అని ఈ సంవత్సరం మట్టి వేసామండి. ఈ రెండు వదిలేసి ఆ మందార చెట్టు కిందకి చేరినాయి. సరే వాటికి అక్కడ ప్లేస్ బాగాలేదేమో, వేర్లు అడ్డొచ్చేస్తున్నాయి కదా, ఇక్కడ పెట్టుకుంటాయేమో అన్నట్టుగా ఇప్పుడు అక్కడ మొత్తం ఆ ఇసుక మట్టి ఇవి ఎప్పుడూ పడుకునే ప్లేస్ ఉంటుంది కదండి, ఆగ్లోనేమ మొక్క వైపు, ఈ మధుమాలతి తీగ ఈ మొదళ్ళ దగ్గర ఇవన్నీ చోట్ల కూడా మొత్తం వాటరింగ్ చేసేసాను. చేసేస్తే అంటే వాటికి ఇంకొక ప్లేస్ వెతుక్కుంటాయేమో వాటికి అనుకూలంగా ఉండడానికి అన్నట్టుగా మా ప్రయత్నాలండి. పాపం వాటి భాష మాకు రాదు. ఇదివరకు కూడా మా చుట్టాల్లో కానీ ఫ్రెండ్స్లో కానీ తాబేళ్ళు పెంచిన వాళ్ళు కూడా లేరండి. ఏదో మా సరదా కొద్దీ వీటిని పెంచుకోవడం స్టార్ట్ చేసాము. మళ్ళీ వచ్చింది చూసారా నా దగ్గరికి, నేను నీళ్ళు వేస్తున్నాను కదా అందుకని వచ్చింది. ఇక కాసేపు నాకండి ఆ మట్టి మీదకి చేరినాయి ఇవి. ఇంకా తడిపాను అనమాట. అంటే మట్టి మీద చేరినాయి కదా, ఇంకా తడిగా ఉంటే ఇంకా గుడ్లు పెడతాయేమో అన్నట్టుగా రెండు టెస్ట్ చేసుకుంటున్నాయండి. అక్కడ మట్టి ఎలా ఉంటుంది ఏంటి అని. అట్లా నచ్చినట్లేదండి, వచ్చేసినాయి. ఎలా దిగిపోతున్నాయో.
ముందు వస్తున్నది గోపి అండి, వెనకాల ఉన్నది రాధ. మీకు అవి దగ్గరగా చూస్తే మీకు తేడా తెలుస్తుంది. చూసారా, ఫ్లాట్గా ఉంది అది గోపి, వెనకాల ఉన్నది రాధ. చూస్తుండగానే మిట్ట మధ్యాహ్నం అయిపోయిందండి. ఇక నేను వెళ్ళిపోయాను, ఆ తడిపేసి అనమాట. ఆ తర్వాత సాయంత్రం వచ్చి చూస్తే అండి ప్లేస్ మారింది. అంటే ముందు రాధ తీసింది కదండి గొయ్యి, ఆ గొయ్యి దగ్గరికి గోపి వెళ్ళింది. ఇక్కడ రాధ వేరే గొయ్యి మొదలుపెట్టింది. చూసారా, రెండూ కూడా మంచి శ్రద్ధగా ఆ గోతులు తీసే పనిలో పడ్డాయి. ఇక ఈ మట్టి తడిపిన మట్టి మీదకి వెళ్ళలేదు, ఇసుక మీదకి వెళ్ళలేదు. దేని దారినది శ్రద్ధగా దీక్షగా ఆ గొయ్యి తీసే పనిలో పడినాయండి. ఇంచుమించు మనకి అంగుళాల్లో చెప్పాలంటే ఒక ఈజీగా అరడుగు దాకా ఉంటుందేమోనండి. 24 అంగుళాలు అయితే అడుగు కదా, ఇంచుమించు 12, ఒక చిన్న స్కేల్ అండి. అంటే 15 సెంటీమీటర్స్ కంటే ఎక్కువే ఉండొచ్చు. ఆ కాళ్ళు చూడండి ఎంత పొడవు ఉందో అంత పొడవు తీసేస్తున్నాయి. ఒంగుని ఒంగుని ఆ వెనకాల కాళ్ళు అలా గుచ్చి ఆ మట్టి శ్రద్ధగా ఎంత దీక్షగా తీస్తున్నాయో అండి. ఆ సాయంత్రం నేను చీకటి పడే వరకు చూసినా అవి అలా గోతులు తీస్తూనే ఉన్నాయండి. సాయంత్రం 6 వరకు చూసామండి, అవి అలా తీస్తూనే ఉన్నాయి. ఇక చీకటి పడిపోయింది, మేము వదిలేసామండి. ఆ రాత్రి మేము రామాలయంలో పూజా కార్యక్రమాలు అయ్యాకండి, అంటే శ్రీరామనవమి వేడుకలు జరుగుతున్నాయండి కోదండ రామాలయం గుడిలోను. అక్కడికి వెళ్ళొచ్చాకండి అసలు ఏం జరిగింది అన్నట్టుగా నేను సెల్ లైట్ ఉంటుంది కదండి, ఆ లైట్లో చూశానన్నమాట. ఏంటి ఇవి ఆ గోతులు తీయడం ఆపేసినాయా, ఏం చేస్తున్నాయి అన్నట్టుగా ఆ చీకట్లోనే సెల్ లైటింగ్లో చూస్తే అండి, ఇదిగోండి అక్కడే ఉంది గోపి. అలాగే ఈ గొయ్యి మాత్రం కొంచెం క్లోజ్ చేసినట్టుగా ఉంది. ఇంకా అంతకంటే నాకు ఇంకేమీ కనిపించలేదు. చూసారా ఆ గోపి అక్కడ ఆ గోతి దగ్గర అలాగే ఉంది. ఈ గొయ్యి మాత్రం మనకి కొంచెం క్లోజ్ అయినట్టుగా ఉంది. రాత తీసిన గొయ్యి, రాత ఎక్కడ ఉందా అని చూశాను. ఇదిగోండి ఆ ఇసుక గుట్ట మీద ఉంది. మరి గుడ్లు పెట్టేసి క్లోజ్ చేసిందా లేకపోతే అంతే చిన్న గొయ్యే తీసిందా నాకు అర్థం కాలేదు. ఇంకా సరేలే అక్కడన్నా ఆ మట్టి మీద ఏమన్నా గొయ్యి తీస్తుందా అని చూశానండి. అక్కడ ఏమీ తీయట్లేదు. గోపి మాత్రం అలా ఆ గొయ్యి తీసే పనిలోనే అలాగే ఉంది.
ఇదిగోండి గోపి తీస్తుంది గొయ్యి. ఆ పక్కనే రాధ కాముగా ఉంది. ఇక వదిలేసానండి. తెల్లారింది, సెకండ్ డే స్టార్ట్ అయ్యింది. నిన్న ఈ ప్రాసెస్ ఇదంతా అలాగా మళ్ళీ అదే ప్లేస్లో గోపి ఉంది. అది అలాగే గొయ్యి తీస్తుందో తెలియదు, తీయట్లేదో తెలియదు, కాముగా ఉంది. ఇక్కడ గొయ్యి మాత్రం క్లోజ్ అయిపోయిందండి. గుడ్లు పెట్టిందో లేదో నాకు తెలియదు, ఎందుకంటే ఏ తెల్లవారుజామున పెట్టినాయో లేకపోతే ఏ టైంలో పెట్టినాయో తెలియదు. నీట్గా క్లోజ్ చేసేసి ఉందండి ఆ గొయ్యి. ఆ గోపి మట్టి తీయట్లేదండి, ఏమీ లేదు, అలా కాముగా అలాగే ఉండిపోయింది. చూసారా, చూస్తుంది. ఇక రాధ మాత్రం గోపి డ్యూటీ తీసుకుంది. ఫస్ట్ డే రాధేమో గొయ్యి తీస్తూ ఉంటే గోపి ఏమో ఈ తెర పట్టుకుని వేలాడిందండి. ఇక నేను చూసి చూసి ఇక వాటిని రెండిట్లు తీసుకొచ్చేసి మేత వేసేసాను అనమాట. ఎందుకంటే అవి మేత కూడా శుభ్రంగానే తింటున్నాయండి. వాటికి ఒక లెక్కన ఆ గోతులు తీసుకుంటూ తీసుకుంటూ అలసిపోతున్నాయి కదండి. ఇదిగో చూడండి, ఈ గొయ్యి కూడా కొంచెం క్లోజ్ చేసేసినట్టే ఉంది. బహుశా గుడ్లు పెట్టేసి ఉంటుందండి, అది కూడా క్లోజ్ చేసేసింది. అంటే ఇప్పటిదాకా అక్కడే ఉంది కదా, అందుకని నాకు కనపడలేదు. ఇదిగోండి ఈ గొయ్యి కూడా, అంటే కొంచెం ఎండ వచ్చాక నేను తీసిన వీడియో అనమాట. ఆ కింద మీకు కనిపిస్తున్న అంతా ఎండ అండి, అదేదో నీళ్ళ కింద కనిపిస్తుంది కదా. రెండు గోతులు క్లోజ్ చేసేసినాయి. బహుశా ఈ రెండిట్లోనూ గుడ్లు పెట్టేసి క్లోజ్ చేసేసి ఉంటాయి. మాకు ఆ గుడ్లు పెట్టడం ఇటువంటివి ఏమీ కనపడలేదు. ఇంకా సరేలే అవి ఏ తెల్లవారుజామున పెట్టేసి ఉంటాయి అని చెప్పేసి ఊరుకున్నాము. మేత మాత్రం శుభ్రంగా తింటున్నాయండి. ఎప్పుడు కూడా టర్టిల్ ఫుడ్ అంటే ఇవి రెడ్ ఇయర్డ్ స్లైడర్ Turtles అండి. వీటికి మేత ఎప్పుడు నీళ్ళల్లోనే వెయ్యాలి. బాగా తింటున్నాయి కదా అని మళ్ళీ ఇంకొకసారి కొద్దిగా వేసాను అనమాట. ఇవి హైబర్నేషన్ టైంలో అస్సలు ముట్టుకోవు. హైబర్నేషన్ నుంచి బయటకు వచ్చాక చాలా ఎక్కువ తింటాయి. ఈ మధ్య కొంచెం తిండి తగ్గించినాయండి. బహుశా ఈ గుడ్లు పెట్టాలు ఈ గొడవలకేమో, అందుకనే చూసి మళ్ళీ వేసానమాట. ఇక ఈ ప్లేస్ అంతా మేము జాగ్రత్తగా చూసుకోవాలండి. ఆ వాటర్ అది ఎక్కువ వేయకుండాను ఇవన్నీని. ఎప్పుడు కూడా టర్టిల్ ఫుడ్ మనం నీళ్ళల్లోనే వేయాలి, విడిగా ప్లేట్లలోనూ వాటిల్లోనూ పెట్టకూడదు. ఇక మేతది తీసేసాక వదిలినా కానీ ఇంకా అవి పెద్దగా ఏమీ గొయ్యి తీయడం ఇటువంటివి ఏం చేయలేదండి. ఇంక ఊరుకున్నాం మేము. ఇదిగోండి ఆ తెల్లారక తరుడ్డే అనమాట. గుడ్లు ఎలా పెట్టేసిందో చూడండి. మళ్ళీ ఇంకో గొయ్యి తీసేసింది చిన్నగాను.
లేకపోతే పాత గొయ్య తవ్విందో మాకు అర్థం కాలేదు. కొత్తగా చిన్నగా గొయ్యి తీసినట్టే కనిపిస్తుందండి. ఇది వరకు కొంచెం యువతల పక్కకి తీసినట్టు ఉంది, ఇప్పుడు అవతల పక్కకి ఒక చిన్న గొయ్యి తీసండి గుడ్లు పెట్టేసింది. అంటే మేము ఆ ప్లేస్కి ఇంకా వెళ్ళలేదండి. ఇంక ఇవి గుడ్లు పెట్టడం అదే అయిపోయింది, ఇంకా క్లోజ్ అయిపోయింది అని అనుకున్నాం. అంటే చీకట్లో పెట్టేసి ఉంటుంది, ఆ ఫస్ట్ డేనే రాత్రి కానీ తెల్లవారుజామున కానీ పెట్టేసి ఉంటుంది అని అనుకున్నామండి. తీరా చూస్తే ఇదిగోండి అటు ఇటు పాపం గుడ్లు పెట్టేసి ఎలా ఉందో చూడండి మా రాధమ్మ. ఇక్కడ గోపి. మాకైతే చూసిన వెంటనే బుర్ర అయోమయం కింద అయిపోయిందండి. ఆ పాపం అవి దాంట్లోనే గుడ్లు పెట్టేసుకుని ఉంటే బాగుండేది. చూసారా గుడ్లు ఎలా ఉన్నాయో? పాపం గుడ్డు చితికిపోయినట్టు కూడా ఉందండి. ఏం ఇబ్బంది జరిగిందో ఏమో, అసలు ఎప్పుడు పెట్టినాయో ఏంటో ఈ గుడ్లు. మా ఇంట్లో చేసే అమ్మాయి చెప్పిందనమాట, ఏమండి ఇదిగోండి గుడ్లు పెట్టేసినాయి అని. అప్పుడు గబగబా వచ్చి చూసాం. చూసేసరికండి Radha-Gopi ఆ రెండు కూడా ఆ గుడ్ల దగ్గర అలా ఉన్నాయండి. ఇక్కడ చూడండి దూరంగా ఎలా పెట్టిందో గుడ్డు ఇక్కడ. ఇప్పుడు వీటిని ఏం చెయ్యాలి అన్నది మాకు అర్థం కాలేదు. అవి అక్కడి నుంచి జాగ్రత్తగా ఆ గుంతలోనే పెట్టేసి కప్పెట్టేస్తే బెటరు అనుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఈ పళంగా వాటిని తీసుకెళ్ళి ఇసుకలోనూ ఇంక్యుబేటర్లోనూ పెట్టడమా లేదంటే ఈ గుంతలో పెట్టడమా అని ఆలోచించి ఇక జాగ్రత్తగా ముందు ఇవన్నీ పాపం చూస్తున్నాయి కదండి, ఆ గుడ్లని వెళ్ళి ఏం చేస్తారు ఏంటి అన్నట్టుగా. ఆ గుడ్లు కొద్దిగా పగిలినాయి అని చెప్పాను కదండి లోపల గుడ్డు అదిని, దాంతో చీమలు కూడా వచ్చి చేరినాయండి. ఎంత బాధేసిందో మాకు. ఇంకా చీమలు అవన్నీ పక్కకి అనేసండి ఆ గుడ్లు జాగ్రత్తగా మనం టచ్ చేస్తే మళ్ళీ పిల్ల బయటికి రాదేమో అని అదొక టెన్షను. వీటితోటి అవి టచ్ చేయకుండా అండి ఈ అట్ట ముక్కలతోటి జాగ్రత్తగా తీసామన్నమాట. తీసేసండి ఆ చీమలన్నీ ఉన్నాయి కదా అవి పక్కకి గెంటేసి ఆ మట్టితోటి కప్పేశానండి నేను. ఇదిగోండి ఇవన్నీ ఎలా చూస్తున్నాయో చూడండి మా రాధాగోపీలు. అవి కూడా అమ్మయ్య మా గుడ్లు వీళ్ళు జాగ్రత్తగా ఆ గుంతలో వేసి కప్పెట్టారు అని అనుకుంటున్నాయో మనసులో ఏమో మనకు తెలియదు. మేము మాత్రం మా ప్రయత్నం కింద ఇలా జాగ్రత్తగా అంటే ఇంక్యుబేటర్లో బయట పెట్టచ్చు కానీ ఆ ప్రాసెస్ ఇంతవరకు ఎప్పుడు మేము చేయలేదండి. అందులో ఇవి ఇంత సడన్గా ఈ గుడ్లు పెట్టడం కూడా మాకు బుర్ర కూడా పనిచేయలేదని చెప్పాలి. అందుకని ఇంక మేము ఆ గుంతలో పెట్టేసండి. చీమల మందు చాలా లైట్గా అనమాట, మళ్ళీ ఆ గుడ్లకి టచ్ అయితే ఏం ఎఫెక్ట్ ఇస్తుందో అన్నట్టుగా వాటర్లో బాగా డైల్యూట్ చేసేసండి ఆ చీమల మందు లైట్గా చల్లేసాను. అవి చూసారా నేను ఈ గుంతలో పెట్టడం ఇవన్నీ కంప్లీట్ అయిపోయాక ఇక మనశ్శాంతిగా అవి అనిపించినట్టుంది బయటకు వచ్చేస్తున్నాయండి ఒక్కొక్కటి. ఇదిగోండి ఆ గుంత ఇలా క్లోజ్ చేసేసాను.
మా రాధా గోపీలు అయితే ఇంకా గట్టిగా క్లోజ్ చేసుకుంటాయండి. నా గమన అవి గుంత టచ్ చేయడానికి కంగారే, అదే టెన్షనే, ఏమవుతాయో లోపల గుడ్లని. జాగ్రత్తగా పై పైనే మట్టి చల్లేసండి, కొంచెం క్లోజ్ లోపల వరకు మట్టి వెళ్ళేలాగా వేసేసి క్లోజ్ చేసేసాను. ఇదిగోండి మా రాధమ్మ. మెల్లిగా ఇవి ఆ ప్లేస్ నుంచి రిటర్న్ అయిపోయినాయండి. వచ్చేస్తున్నాయి. సరేలే ఇంకా ఆ మేత పెడితే బెటర్ కదా అని తీసుకొచ్చేసి మేత వేసేసాను అనమాట. మేత కూడా శుభ్రంగా తింటున్నాయండి. ఇదంతా ఇంచుమించు ఉదయం 8:30 9 ఆ టైంకి జరిగిందండి. బహుశా మరి తెల్లవారుజామున పెట్టేసి ఉంటాయి గుడ్లు. మేము ఇటు పక్కకి రాలేదు, అందుకని చూడలేదనమాట. మా ఇంట్లో చేసే నాగమణి అని ఆ అమ్మాయి చూసి చెప్పడంతో నేను గబగబా రావడం, వాటిని ఆ గుంతలో వేసి కప్పెట్టడం ఇవన్నీ జరిగినాయండి. లేదంటే మరి ఏ కాకులు లాంటివో చూసినాయి అనుకోండి, పక్కనే మాకు చాలా ఉంటాయి కాకులు, రకరకాల పెట్లు, ఏవి తినేసినా మనకి బాధే కదా. ఇక ఈ గుడ్లు ఈ ప్రాసెస్ అంతా అయిపోయాకండి ఆ నెక్స్ట్ డే అనమాట. ఇది చూసారా, అదే ప్లేస్లో అక్కడే ఉంది రాధ. ఏంటంటే ఆ గుంత మేము అటు ఇటుగా క్లోజ్ చేసాం కదా, ఆ గుంతని టైట్గా క్లోజ్ చేసే పనిలో పడ్డట్టుందండి. ఎంత జాగ్రత్త, ఎంత కేర్ చూడండి రాధ అదే ప్లేస్లో అలాగే ఉంది. ఆ రోజంతా అక్కడే ఉందండి. ఇది ఫోర్త్ డే. అంటే ఫస్ట్ డే నైట్ ఆ గుడ్లు పెట్టినాయో లేదో మనకు తెలియదు, కానీ ఫస్ట్ డే గుంత తీయడం, నేను నైట్ వచ్చేసరికి ఆ గుంతలు రెండు క్లోజ్ చేయడం అయిపోయింది. ఆ సెకండ్ డే మాకు ఇంకా పెద్దగా ఏమీ కనపడలేదు. థర్డ్ డే లేచేసరికి అవి గుడ్లు పెట్టడం కూడా జరిగిపోయింది. ఇక ఫోర్త్ డే ఇదిగోండి గోపి, దానికి ఎప్పటి ప్లేసు ఎప్పుడు కూడా అక్కడే ఉంటుంది. ఆ ఆకులోనేమో చెట్టు కిందే ఉంటుంది, ఆకులోనేమో చెట్టు కిందేమో గోపి ఉంది, ఈ మూలేమో రాధ. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక అక్కడే ఉందండి. ఇక ఫిఫ్త్ డే ఈ రాధమ్మ కూడా వచ్చి చేరిందండి గోపి దగ్గరికి. ఇంకా అయిపోయినట్టుంది ఈ గుడ్లు హడావిడి సంవత్సరానికి. మరి ఏం జరుగుతుందో ఏమో చూద్దామండి. మేము ఇక వాటి time table, regular time table మామూలే. వాటికి మేత వేయడం, అలాగే కాసేపు అటు ఇటు అవి తిరగడానికి వాటిని ఆ బయట కూడా వదులుతూ ఉంటామండి. మా ఇంట్లో బయట తిరుగుతూ ఉంటాయి, ఆ సీట్ అవుట్ బయట అది ఇదిగోండి ఇలా తిరుగుతూ ఉంటాయి. ఇవన్నీ మామూలేనండి.
ఇక రొటీన్లో పడిపోయినాయి. ఇక ఈ సంవత్సరంకి ఈ గుడ్లు పెట్టడం ఈ హడావుడంతా అయిపోయిందని అనుకుంటున్నానండి. అందుకనే ఫస్ట్ డే నుంచి ఇప్పటి వరకు జరిగిన వీడియోలన్నీ కలిపి మీకు చూపిస్తున్నానండి.
ఇక గుడ్లు అవి పెట్టేసినాయి కదండి, అందుకని ఇంకా ఈ ప్లేసు ఇవి కూడా మళ్ళీ తర్వాత పైన మట్టి అవి వేసినాయి. మేము ఇక్కడ మొక్కలకి అది మందార మొక్క పర్లేదు, మనం దాని మొదట్లకి నీరు పోయకపోయినా కానీ ఏదో ఒక రకంగా నీళ్లు తీసేసుకుంటది. అందుకే ఇక్కడ పెద్ద మొక్కలు కూడా ఇంక వేరే ఏం లేవు కదండి. అందుకని ఇక్కడ వాటరింగ్ అది చేయకుండా మేము జాగ్రత్త తీసుకుంటున్నాము. ఎందుకంటే చాలా కాలం తర్వాత గుడ్లు పెట్టింది కదండి మా రాధమ్మ. ఇదండి, ఈసారైనా చక్కగా మా రాధాగోపీలు పెట్టిన గుడ్ల నుంచి పిల్లలు రావాలని మేము కోరుకుంటున్నాము. వీటికి కూడా విషెస్ చెప్తామండి. ఎరా ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.